అండి. ఈరోజు మనందరం ఇక్కడ ఎందుకు కూడి ఉన్నామో మీ అందరికీ తెలిసిన విషయమే. చన్నవరపు ప్రేమలత గారు ప్రభునందు నిద్రించి 4 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఆ సందర్భంలో జ్ఞాపకార్థ ఆదరణ కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకున్న దేవన్ రాజు గారు ఈ సమయంలో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి, అవకాశం ఇచ్చిన కుటుంబ సభ్యులకు కూడా నా కృతజ్ఞతలండి. ఈరోజు నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరము. ఈ వాక్యము ప్రతి జ్ఞాపకార్థ కూడికల్లోనే అందరూ చెప్తారు, కానీ ఈ వాక్యం నా చెల్లి విషయంలో 100% గొప్ప సాక్ష్యం అని నేను చెప్తున్నానండి. ఎందుకంటే అందరూ కూడా పిల్లల కోసమే ఆలోచిస్తారని తెలుసు, కానీ నా చెల్లి అందరికన్నా ఎక్కువగా. కానీ ఇలాంటి కూడికలో నా కొరకు మా చెల్లి చెప్పాలి, కానీ మా చెల్లి కొరకు నేను చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది. అయినను దేవుడు ఈ అవకాశం ఇచ్చి ఊపిరిచ్చి నన్ను నిలబెట్టినందుకు వందనాలండి. ఎప్పుడు కూడా బిడ్డల భవిష్యత్తు కోసం చెల్లి అపర్నిషాల్లో ఎక్కువగా కృషి చేసిందండి. తన ప్రార్థన, తన కృషి, బిడ్డలిద్దరూ మంచి పొజిషన్లో ఉన్నారండి. తన కోరిక యావత్తుగా సఫలమగునట్టుగా చింతల్లి ప్రేమి మెడిసిన్ చదువుతుందండి. బాబు మంచిగా ఎంటెక్ కంప్లీట్ చేసి ఎంబీఏ చదవడానికి మంచి యూనివర్సిటీలో సీట్ సంపాదించుకున్నారండి. తన ప్రార్థన ఏది వృధా కాలేదు. ఏ విషయంలో కూడా తను నా పిల్లలు అని కాకుండా మా ప్రీతి అన్న కూడా చాలా ప్రాణం. తను బ్రతికుండగానే ప్రీతికి పెళ్లి చేయాలని నేను ఎన్నో ఆటంకాలు చెప్తే నన్ను ప్రతిసారి కోప్పడేదండి. తనే ముందుండి అన్నీ నడిపించడానికి మా ఇంట్లో అందరికన్నా చిన్నదే, కానీ ప్రతి విషయంలో కూడా తన సలహాతోనే అందరినీ మంచి కూతురు, మంచి భార్య, మంచి సహోదరి, మంచి కోడలు, మంచి తల్లి, ఇలా ప్రతి ప్రతి క్యారెక్టర్లోనే కూడా తను సంఘంలో మంచి సహవాసి, ప్రతి విషయంలో కూడా ఆడపడుచులకి మంచి వదిన గారు, అన్ని విషయంలో కూడా అందరితో అంత మంచి ప్రేమను పొందిన పేరుకు తగ్గట్టుగా నా చెల్లి ప్రేమతో జీవించి, ప్రేమలో ఎదిగి, ప్రేమలో నివసించి, ప్రేమతో మరణించి ఈరోజు మనం అందరం జ్ఞాపకం చేసుకోవడానికి, ఇట్టి కార్యక్రమం చేయడానికి ఆ కుటుంబ సభ్యులకు ఉన్న ప్రేమను బట్టి ఇంత మంచి ఆదరణ కూడిక, ఇటువంటి పరిస్థితుల్లో వాతావరణాన్ని కూడా దేవుడు స్వాధీనపరిచి ఈ కూడిక ఆది నుంచి అంతం వరకు మర్యాదకరంగా ఘనంగా జరగాలని మీ అందరి వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో ఆ బిడ్డల భవిష్యత్తు ఇంకనూ మంచి అభివృద్ధిలో సాగడానికి దేవనరాజు గారి ఆరోగ్య విషయం, ఆ తల్లి గారి ఈ కుటుంబం యొక్క ప్రతి అవసరాన్ని మీ అందరు కూడా ప్రార్థిస్తారని మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన వందనాలు చెల్లిస్తూ దేవాది దేవునికి మరొక్కసారి వందనాలు చెల్లిస్తూ thank you once.